అంతర్జాతీయ స్థాయిలో అమెరికా వంటి అగ్రదేశాలు కూడా యుద్ధ నివారణకు చేసిన సంధి యత్నాలు బెడిసికొట్టడంతో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. తాజాగా రష్యా బాంబులతో, డ్రోన్లతో పెద్ద ఎత్తున విరుచుకుపడడంతో కొత్త మలుపు యుద్ధం తిరిగింది. ఈ క్రమంలోనే ముఖ్యంగా చలికాలం తీవ్రమవుతున్న క్రమంలోనే రష్యా వ్యూహాత్మకంగా ముందుకు సాగడం ద్వారా ఉక్రెయిన్ను మరింతగా గట్టి దెబ్బతీయాలనే లక్ష్యంగా కనిపిస్తుంది. తాజాగా జరిగిన ముఖ్యంగా ఈ రష్యా నాలుగు వైపుల నుంచి మిలిటరీతో విరుచుకుపడుతున్న క్రమంలోనే ఉక్రెయిన్ కొన్ని ప్రాంతాల్లో వెనక్కి తగ్గినట్టుగా కనిపిస్తున్నప్పటికీ పరోక్షంగా కూడా దాడులను మాత్రం ముమ్మరం చేస్తున్నట్టుగా మిలిటరీ వర్గాలు తెలియజేస్తున్నాయి. ప్రత్యేకించి గత 24 గంటల్లో మిలిటరీ ఉక్రెయిన్ దేశానికి చెందిన మిలిటరీ ఇండస్ట్రియల్ ప్లాంట్లు, ఇంధన కేంద్రాలు, రవాణా వ్యవస్థను, ముఖ్యంగా నిల్వ కేంద్రాలు లక్ష్యంగా బాంబుల వర్షాన్ని కురిపించడం జరిగింది. దీంతో ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థను శాసించవచ్చనేది రష్యా లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఉక్రెయిన్ కూడా సుమి వంటి తదితర ప్రాంతాల నుంచి కూడా రష్యా ఉధృతమైన దాడులకు జడిసి వెనక్కి తగ్గినట్టుగా తాజా పరిణామాలను బట్టి తెలుస్తుంది. ముఖ్యంగా సుమి నుంచి బ్యాక్ అయిన సుమి ప్రాంతంలో ఉన్న క్రాస్నోపిలియా అనే ప్రాంతం ఉంది, కీలకమైన ప్రాంతం ఉంది. అక్కడ బలగాలు, ఉక్రెయిన్ బలగాలు లక్ష్యంగా రష్యా పెద్ద ఎత్తున డ్రోన్లతో, బాంబులతో విరుచుకుపడింది. దీంతో ఉక్రెయిన్ వెనక్కి తగ్గినప్పటికీ రష్యా మిలిటరీకి నష్టం కలిగించే చర్యలకు దిగుతున్నట్టుగా తాజా పరిణామాలు బట్టి మనకు తెలుస్తుంది. ముఖ్య సరిహద్దులో, రెండు దేశాల సరిహద్దులో ఇప్పటికే పరిస్థితులు ఉద్రిక్తను దారితీసిన నేపథ్యంలోనే దీన్ని అమెరికా కూడా తాజాగా స్పందించింది. తక్షణమే యుద్ధ నివారణను, కాల్పుల విరమణను పాటించాలని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ పరిణామాల్లో భారతదేశం కూడా నిశితంగా పరిశీలిస్తుంది. ఇవాళ రేపు దీనికి సంబంధించి ఒక కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. ఉక్రెయిన్కు మద్దతిస్తున్న దేశాలు కూడా రష్యా తాజాగా తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇది ఉక్రెయిన్లోని మరింత భూభాగాన్ని ఆక్రమించుకునే దిశగా రష్యా దుస్సాహసం చేస్తుందని కూడా ఉక్రెయిన్ మద్దతు ఇస్తున్న దేశాలు కూడా తీవ్రస్థాయిలో మండిపడుతున్నాయి. ఈ చర్యను అంతర్జాతీయ సమాజం ఖండించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని కూడా అంటున్నారు. అయితే ఇటీవల జెనీవాలో జరిగిన కొన్ని సంధి చర్చల్లో ఉక్రెయిన్ దేశానికి చెందిన ప్రతినిధులు, ఇటు మరోవైపు రష్యా చెందిన ప్రతినిధులు కూడా పాల్గొన్నప్పటికీ ఒక దశలో యుద్ధ విరమణ సాధ్యం అనే సంకేతాలు వచ్చినప్పటికీ చివరి నిమిషంలో బెడిసికొట్టడం జరిగింది. దీంతో అగ్రరాజ్యాలు కూడా చేతులెత్తేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అనివార్యమైన పరిస్థితుల్లో యుద్ధ నివారణ యత్నాలు కొనసాగని క్రమంలోనే ఉక్రెయిన్కు మరింతగా సహాయం చేసే దిశగా ఆ దేశానికి మద్దతు ఇస్తున్న అగ్రరాజ్యాలు కొన్ని ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లోనే, అంటే నెల 2 రోజుల కాలంలోనే మొత్తం ఒక 4 ప్రధానమైన ఉక్రెయిన్లో 4 వ్యవస్థలను దెబ్బతీయడం ద్వారా దారికి తేవాలి, ఉక్రెయిన్ పీచమంచాలనే లక్ష్యంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ తీవ్రస్థాయిలో వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నట్టుగా తాజా పరిణామం బట్టి తెలుస్తుంది. అయితే తాజా దాడుల నేపథ్యంలో భారీగా ప్రాణ నష్టం కూడా జరిగినట్టు తెలుస్తున్నప్పటికీ దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ ఉక్రెయిన్ ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన మాత్రం చేయలేదు. కానీ రష్యా మిలిటరీ వర్గాలు మాత్రం ప్రత్యేకంగా ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. రష్యా విదేశాంగ శాఖ, మిలిటరీ శాఖ కథనం ప్రకారం తాము అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా ముందుకు సాగుతున్నామని ఇప్పటికే బహిరంగంగా ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. తమ దాడులతో ఉక్కిరి బిక్కిరైన ఉక్రెయిన్ చాలా చోట్ల తోక ముడిశాయని కూడా రష్యా ప్రకటించడం విశేషం. దీంతో దీర్ఘకాలిక వ్యూహాలతో ముందుకు సాగుతున్న రష్యా ముమ్మరమైన దాడులు, దూకుడు ఒకవైపు, ఇప్పటికీ చిన్న దేశం అయినప్పటికీ బలంగా పకడ్బందీ వ్యూహాలతో తిప్పికొట్టాలనే పట్టుదల ఉక్రెయిన్లో కనిపిస్తున్న నేపథ్యంలో యుద్ధ నివారణ ఇప్పట్లో సాధ్యమేనా అనే ఆందోళన కూడా సర్వత్రా నెలకొంది.